ఒక చేదు నిజం, క్షమించండి. తక్కువ బట్టలు వేసుకునే అమ్మాయిలకి ఒక తండ్రి నుండి వారికి ప్రేమపూర్వకమైన అంకితం. ఒక అమ్మాయికి ఆమె తండ్రి ఐఫోన్ బహుమతిగా ఇచ్చాడు. ఒకరోజు తండ్రి ఆ అమ్మాయిని అడిగాడు, ఐఫోన్ తెచ్చుకున్న తర్వాత నువ్వు మొదట ఏం చేసావు తల్లి అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, నాన్న నేను స్క్రాచ్ గార్డు మరియు కవర్ ఆర్డర్ చేశాను అని చెప్పిందట. అప్పుడు తండ్రి అన్నాడు, ఇలా చేయమని నీకు ఎవరైనా బలవంతం చేశారా? లేదే అనింది తను. మరి అప్పుడు ఆ తండ్రి అన్నాడు, ఐఫోన్ తయారీదారుని అవమానించినట్లు అనిపించలేదా నీకు? లేదు, కానీ తయారీదారు స్వయంగా కవరు మరియు స్క్రాచ్ గార్డును వేసుకోమని సలహా ఇచ్చాడు అని కూతురు సమాధానమిచ్చింది. అప్పుడు ఆ తండ్రి అన్నాడు, సరే అయితే ఐఫోన్ కూడా చెడ్డగా కనబడుతోంది, అందుకే దానికి కవర్ ఆర్డర్ చేశావా అని అడిగితే అమ్మాయి, లేదు అది చెడిపోకూడదు, అందుకే కవర్ ఆర్డర్ చేశాను అని సమాధానం చెప్పింది. అప్పుడు ఆ తండ్రి అన్నాడు, కవర్ వేశాక దాని అందం తగ్గిందా తల్లి అని అడిగాడు. లేదు లేదు, దానికి కవర్ వేసిన తర్వాత ఐఫోన్ మరింత అందంగా కనిపిస్తుంది అని చెప్పింది. అప్పుడు ఆ తండ్రి ఆప్యాయంగా కూతురు వైపు చూస్తూ ఇలా అన్నాడు, అమ్మా, ఒక మొబైల్ ఫోన్ కాలపరిమితి సుమారు మూడు నుండి నాలుగు సంవత్సరాలు. అది ఎలా ఉన్నా పనిచేస్తుంది. కానీ కవర్ వేసుకోమని నిన్ను ఎవ్వరూ బలవంత పెట్టలేదు. పైగా కవర్ వేయడం వల్ల అది ఇంకా అందంగా కనిపిస్తుంది, ఇంకా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది. కాబట్టి దానికి శ్రద్ధగా స్క్రీన్ గార్డు వేసి కవర్ వేసి జాగ్రత్తగా ఉంచావు కదా. మరి నీ శరీరం ఐఫోన్ కంటే విలువైంది మరియు అందమైంది కదా. ఐఫోన్ కాదు, ఈ ప్రపంచంలో ప్రతి ఆడపిల్లకి అన్నిటికంటే ఎక్కువ తన శరీరం, తన అందం, అలాగే ఆడపిల్ల ఇంటికి గౌరవం. నిండుగా బట్టలు ధరించడం వలన ఆడపిల్ల శరీర భాగాలను బట్టలతో కప్పడం వల్ల ఆమె అందము ఇంకా పెరుగుతుంది, కానీ తగ్గదు తల్లి అన్నాడు. అంతే, దీనికి తండ్రి ముందు కన్నీళ్లు తప్ప ఆ కూతురి వద్ద సమాధానం ఏదీ లేదు. బాలికలకు వినయపూర్వకమైన విన్నపం ఏమిటంటే, భారతీయ సంస్కృతి విలువలు మరియు గుర్తింపుని కాపాడుకోండి. ఏదైనా పొరపాటు ఉంటే మన్నించండి. ధన్యవాదాలు.